బాబు గారు ఉన్నారు, Janasena party programme committee secretary. Babu గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి బ్రహ్మనాయుడు గారు, అలాగే ప్యానెల్లో ఉన్న మిత్రులకి, ప్రేక్షకులకి అందరికీ కూడా గుడ్ ఈవినింగ్.
సో మొత్తానికి కొత్త బృందం ఏం తేల్చనుంది, ఉత్కంఠ రేపుతా ఉంది. ఇప్పుడు ఈ శేఖర్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు ఆటలో పవన్ కళ్యాణ్ గారు ఏదో పావు అయిపోయారు, భాగం అయిపోయారు అని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఏంది పరిస్థితి?
సార్, ఆటలో అరటిపండు ఎవరు, లేకపోతే నిజమైన నిందితులు ఎవరు, ఏంటి, ఎవరు ఏ తప్పు చేశారు అనేది భగవంతుడు ఆల్రెడీ 11కు పరిమితం చేసి వైసీపీకి బుద్ధి చెప్పారు, జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పారు. అంటే ప్రజల మనసులోకి దూరి ఇది వీళ్ళు చేస్తున్న తప్పు అని చెప్పి భగవంతుడే చెప్పినట్టుగా వాళ్ళు ఆల్రెడీ తీర్పునిచ్చారు. ఇంకా సుప్రీంకోర్టు తీర్పు ఇప్పుడు బాకీ. సుప్రీంకోర్టు తీర్పును కూడా, అంటే సుప్రీంకోర్టు ఇంకా తీర్పు ఇవ్వలేదు, జడ్జిమెంట్ ఇవ్వలేదు. అంటే డైరెక్షన్ కి జడ్జిమెంట్ కి కూడా తేడా తెలియని వ్యక్తి మన ముఖ్యమంత్రిగా గతంలో పనిచేశారని చెప్పి నిజంగా దౌర్భాగ్యం, రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యం. డైరెక్షన్ తీసుకొచ్చి జడ్జిమెంట్ లాగా ఆయన ఫీల్ అయిపోయి ప్రెస్ మీట్ పెట్టేసి ఒకదప్పుడు ఉపన్యాసం అంతా చేశాడు, నేను చూశాను అదంతా. అలాగే మిత్రుడు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఇంత ఎలా మాట్లాడేశారు అది ఇది అని చెప్తున్నారు. అంటే ఒక సనాతన ధర్మాన్ని నమ్మే వ్యక్తిగా, ఒక హిందువుడిగా ఆయన ముందే సభ స్టార్ట్ అవ్వడానికి ముందే చెప్పారు, నేను డిప్యూటీ సీఎంగా ఇక్కడ రాలేదు, జనసేన పార్టీ అధ్యక్షుడిగా రాలేదు, ఒక సాధారణ హిందువుగా వచ్చాను. హైందవ ధర్మానికి జరుగుతున్న దాడులు, హైందవ ధర్మానికి జరుగుతున్న అపకీర్తి, అపరాధం ఏదైతే ఉందో దాన్ని ప్రశ్నించడానికి వచ్చాను, లడాయికి వచ్చాను అని చెప్పారు. చాలా స్పష్టంగా చెప్పారు. నిజంగా మిత్రుడు వైసీపీ ప్రతినిధి నిజంగా ఆయన హిందూ ధర్మాన్ని నమ్మే వ్యక్తి అయితే కనుక మీరు నిజంగా ఓపెన్ హార్ట్ తో మాట్లాడండి, తప్పు జరిగిందా లేదా? గత 5 ఏళ్లలో ప్రజలందరికీ స్పష్టంగా తెలుసు సార్. మీకు నాకు అందరూ ఇక్కడ ప్యానల్లో ఉన్న వాళ్ళందరూ నాకు తెలిసి లడ్డు తిన్నారు, గత 5 ఏళ్లలో లడ్డు తిన్నారు, తిరుపతి లడ్డు తిన్నారు.
అవును,
నాణ్యత తేడా ఉందా లేదా, అది స్పష్టంగా కనిపిస్తుందా లేదా?
ఖచ్చితంగా.
చిన్న పిల్లలు కూడా చెప్తారండి, ఇది వరకు లడ్డు క్వాలిటీ వేరు, టేస్ట్ వేరు, ఇప్పుడు ఎందుకు టేస్ట్ మారిపోయింది, ఎందుకు లడ్డు తనకు నాణ్యత తగ్గిపోయింది సార్? ఇది వరకు తిరుపతి లడ్డు నెల రోజులకు కూడా అది పాడయ్యేది కాదండి, వారం రోజులకి ఇప్పుడు వాసన వస్తుంది. మొన్న మన గవర్నమెంట్, కొత్త ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చే వరకు ఈ మార్పులు చేసే వరకు, అంతకు ముందు వారం రోజుల్లో లడ్డు పాడైపోతుంది. ఎందుకు పాడైపోతుంది? కల్తీ పదార్థాలు వాడడం వల్ల, కల్తీ ఇంగ్రీడియంట్స్ వాడడం వల్ల. అది నిజమా కాదా? అందులో వాస్తవం ఉందా కాదా?
అవును
సుప్రీంకోర్టు దీన్ని బలంగా నమ్ముతుంది కాబట్టే, ఒకవేళ నేను తప్పు చేయలేదు, అనవసరంగా ఇప్పుడు ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళ మీద ఏదో ఆయన అంటున్నారు బట్ట కాల్చి మొహం మీద ఇస్తారని చెప్పి, అలా నమ్మి ఉంటే కొట్టుపడేయాలి కదా ఆ కేసుని. ఎందుకు ఇప్పుడు ఒక పెద్ద ఎంక్వైరీ కమిటీని ఎందుకు వేసింది?
అవును. ఇప్పుడు అందుకే కదా, ఇప్పుడు ఎవరికి అనుమానాలు తలెత్తకూడదు.
అంటే అక్కడ తప్పు జరుగుతుంది, అవినీతి ఏదో జరుగుతుంది, దేశ ప్రజలకి
ఇప్పుడు ఈ సిట్ని ఏమన్నారు అంటే నిన్న మొన్నటి వరకు ఇది చంద్రబాబు గారు సిట్ అంటే సిట్టు, చంద్రబాబు గారు స్టాండ్ అంటే స్టాండ్, వెళ్ళిపోండి అంటే వెళ్తారు, రమ్మంటే వస్తారు అని చెప్పేసి మాట్లాడారు.
తలెత్తకూడదు అని ఒక విశ్వాసంతోనే కదా.
ఇప్పుడు ఎవరైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇక ప్రతి పోలీసు అధికారి, ప్రతి అధికారి కూడా ఇక ముఖ్యమంత్రి మాటే మంత్రుల మాటే వింటారని అనుకోవటం, మరి అదే అధికారులు కదా మన 5 సంవత్సరాలు మీ ప్రభుత్వంలో పనిచేసింది, అంతకుముందు వారి ప్రభుత్వంలో పనిచేసింది. ఇది దౌర్భాగ్యం. ఇది అధికారుల మీద ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలకు నమ్మకం లేకపోవటం. అది ఎవరైనా వారు ప్రతిపక్షంలో ఉన్నా మీరు ప్రతిపక్షంలో ఉన్నా. కంటిన్యూ చేయండి.
మేము ఎప్పుడు కోర్టుల్ని ఎప్పుడు మేము అవమానపరచలేదండి. అలాగే అధికారులు కూడా మేము ఎప్పుడు అవమానపరచలేదు. ఎప్పుడు కూడా మేము ఒక డైరెక్షన్ ఇచ్చాము, అలాగే ప్రశ్నించాము తప్పితే ఈ విధంగా వాళ్ళని దూషించో లేకపోతే వాళ్ళ మీద అవినీతి మరకలు అంటించో అలాంటి పనులు ఎప్పుడు చేయలేదు. తప్పు చేసిన అధికారులు మేము డెఫినెట్ గా ప్రశ్నించాం. అంతేగాని వీళ్ళ మాదిరిగా వీళ్ళకు అనుకూలంగా రాకపోతే అధికారులు తప్పు చేసినట్టు, ఆ ప్రభుత్వం తప్పు చేసినట్టు, ఏకంగా సుప్రీంకోర్టు తప్పు చేసినట్టు మీరు గతంలో చాలా ఉదంతాలు ఉన్నాయి. వైసీపీ హేమా హేమీలు సుప్రీంకోర్టు న్యాయమూర్తిని, అలాగే సుప్రీంకోర్టు లాయర్ని జడాపడా తిట్టింది, హైకోర్టు న్యాయవాదిని తిట్టినవి, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి సార్. ఒకటే, దేవుడు అంటే నమ్మకం లేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అది మన మిత్రుడు నమ్ముతాడా నమ్మడా? దేవుడు అంటే నమ్మకం లేదని ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నాడు, దేవుడు అంటే అపారమైన నమ్మకం ఉంది, ఆ వెంకటేశ్వర స్వామి అంతా చూసుకుంటాడని చెప్తున్నాడు. వెంకటేశ్వర స్వామి మీద నీకు నిజంగా నమ్మకం ఉంటే డిక్లరేషన్ మీద ఎందుకు సంతకం పెట్టట్లేదు నువ్వు? రాష్ట్రంలో ఇంత రాష్ట్రం మొత్తం కాదు, దేశం మొత్తం కూడా అల్లకల్లోలం అవుతుంది. చాలా మంది సనాతన ధర్మాన్ని నమ్మే వాళ్ళే కాకుండా ముస్లింలు కానీ క్రిస్టియన్లు కానీ నిజంగా ఇది తప్పు జరుగుతుంది, నిజంగా ఇది తప్పే, ఏ మతానికి జరిగినా ఇది తప్పే అని చెప్పి అందరూ విశ్వసిస్తున్నారు.
అవును.
మన గత ముఖ్యమంత్రి ఆయన పాలనలో జరిగిన తప్పు ఇప్పుడు తప్పని అందరూ నిందిస్తున్నారు, లేకపోతే బ్లేమ్ చేస్తున్నారు. కాబట్టి ఆయన ముందుకు వచ్చి ఏం టీటీడీ కొండకు రావచ్చు కదా, తిరుమల కొండకు రావచ్చు కదా, ఆ ప్రసాదాన్ని చూడవచ్చు.
ఇప్పుడు బ్రహ్మోత్సవాల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు సతీ సగనం ఆయన భార్యతోటి భువనేశ్వర్ గారితో కలిసి వెళ్ళి శ్రీవారికి పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు.
అప్పుడు ప్రసాదానికి ఇప్పుడు ప్రసాదానికి తేడా గమనించి
అంటే ఒక ఆచారాన్ని ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఫాలో అవ్వాలి.
సర్లేండి సార్, ఇప్పుడు సతీ సమేతంగా
మరి ఇంకా
ఫాలో అవ్వాలి. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న మనిషి కూడా ఇప్పుడు సనాతన ధర్మాన్ని నేను నమ్ముతున్నాను, ఆ వాళ్ళ మతాన్ని నేను గౌరవిస్తానన్న వ్యక్తి గౌరవించాలి కదా, డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి కదా.
అవును, ఖచ్చితంగా నువ్వు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు స్వామివారికి కలిసి వెళ్ళి పట్టు వస్త్రాలు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఎవరు ఇవ్వకపోయినా తప్పే. చంద్రబాబు గారు కనుక సింగిల్గా వెళ్ళి ఇచ్చినా ఈ రోజు ఆయన అందరూ ప్రశ్నించవచ్చు, వైఎస్ఆర్సీపీ కానీ మిగతా పార్టీలు కానీ.
గతంలో టీటీడీ చైర్మన్ గా చేసిన వ్యక్తి భూమన కరుణాకర్ రెడ్డి ఏమని కామెంట్ చేస్తున్నాడంటే, ఏం వాళ్ళు పెట్టమంటే మేము పెడతామా అంటే, దేవుడి మీద విశ్వాసం లేని వ్యక్తులు గతంలో టీటీడీ చైర్మన్ గా అలాగే ముఖ్యమంత్రిగా కొనసాగారని చెప్పి దాని అర్థం. ప్రజలు దేన్ని నమ్మాలి ఇప్పుడు? నిజంగా వైవి సుబ్బారెడ్డి గారికి దేవుడు అంటే నమ్మకం ఉంటే, హైందవ ధర్మాన్ని పాటించే వ్యక్తి అయితే ఎందుకు అక్కడ డిక్లరేషన్ మీద సంతకం పెట్టట్లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డిని నిలదీయొచ్చు కదండి.
అవును,
ఏ ఈ వైసీపీ అధికార ప్రతినిధి నిలదీయొచ్చు కదా, ఎందుకన్నా నువ్వు ఇంత యాగి చేస్తున్నావు, నీకు హిందువులు ఓట్లు కావాలి కానీ హిందూ ధర్మాన్ని గౌరవించమని చెప్పి అడగచ్చు కదా, క్వశ్చన్ చేయొచ్చు కదా.
అందులో వెంకటేశ్వర స్వామి భక్తుడు, భక్తుడని కూడా చెప్తున్నారు శేఖర్ రెడ్డి గారు.
రాముడు సార్ ఇప్పుడు ఒక బైక్ దొంగతనం జరిగితే ఆ నేరగాన్ని 24 గంటల్లో పట్టుకుంటున్నది ప్రభుత్వం.
అవును
అంత పటిష్టమైన టెక్నాలజీ, అంత పటిష్టమైన వ్యవస్థ మన దగ్గర ఉంది. అలాంటిది రాముడు తల నరికేస్తే ఈ రోజు వరకు నేరస్తుడు ఎవరైనా పట్టుకోలేదు. అంతర్వేది విషయంలో కూడా ఎవరిని పట్టుకోలేదు. ప్రతి ఒక్క విషయంలో, ప్రతి హిందువుల మీద జరిగిన, హిందూ దేవుల మీద జరిగిన ప్రతి దాడికి, ప్రతి అపరాధానికి వీళ్ళు ఇచ్చిన వివరణ ఏంటి, వీళ్ళు ఇచ్చిన జవాబు ఏంటంటే ప్రతి దానికి పోస్ట్పోన్, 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 దేనికి సమాధానం లేదు.
అవును.
ఒక్కటి సమాధానం చెప్పమనండి. రాముడు తల నరికిన దానికి వీళ్ళు చెప్పిన క్షమాపణ ఏమైనా ఉందా? ఆంజనేయ విగ్రహం పగిలిపోతే ఏముంది, ఇంకోటి చేపిస్తాం అని చెప్పి ఇంకోటి కామెంట్ చేస్తాడు. చాలా తేలిగ్గా మాట్లాడతారు. అసలు దేవుడి మీద నమ్మకం లేని వ్యక్తులు వీళ్ళు తిరుమలలోకి ఎందుకు వచ్చారు? ఆ ధర్మారెడ్డి గారు ఏదో ప్రభుత్వ వ్యవస్థలో పనిచేస్తున్నారు కాబట్టి ఆయన ప్రెస్ మీట్ ఇవ్వరట. ఎందుకు ప్రెస్ మీట్ ఇవ్వరండి? వివరణ ఇచ్చుకోవాల్సిన బాధ్యత ఆయనకు లేదా?
రైట్.
దేశం మొత్తం కుదిపేస్తుంది ఇష్యూ మీద ఎంతమంది మాట్లాడుతున్నారు.
శేఖర్ రెడ్డి గారు వన్ బై వన్ మాట్లాడదాం. ఒక్క నిమిషం,
ధర్మారెడ్డి గారు ముందుకు వచ్చి ఎందుకు మాట్లాడరు? అలాగే సార్, ఇంకా నెయ్యి కల్తీ అవ్వలేదని చెప్తున్నారు కదా, 4 కంటైనర్లు ఎందుకు వెనక్కి వెళ్ళిపోయాయి?
ఒక్క నిమిషం అండి.
ఈవో గారు చెప్పింది కల్తీ నెయ్యి ఉంది కాబట్టి మేము అది వెనక్కి పంపించేసాం అని అంటున్నారు.
శేఖర్ రెడ్డి గారు,
అలాగే వీళ్ళ ఆస్థాన న్యాయం అది.
యా యా.